అన్న, ఇప్పుడు ఈ నంది నాటక అవార్డులకి ఇది జెన్యూన్గా జడ్జీలు ఇచ్చారు అన్నదానికి ఏంటంటే అది నా అదృష్టం. ఎందుకంటే ఇంతమంది జడ్జీలు, ఇరవై ఏడు జడ్జీలు కాదు వీళ్ళు, ఇరవై ఏడు కలిపి ఒక్కడే జడ్జి. అంత ఇరవై ఏడు మంది ఒకే మనసుతో, ఒకే ఆలోచనతో, ఒకే నిజాయితీతో ఈ అవార్డులు ఇచ్చారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు వీళ్ళు ఇచ్చిన రెండు అవార్డులు నాకు తెలియవు అసలు, అసలు నిజంగా నాకు తెలియవు. ఇది ఎస్వి రంగారావు గారు, సూర్యకాంతం గారు చేసినంత నాటక సంస్థ ఉందని, ఇట రామలింగేశ్వరరావు గారిని ఉండే నాకు వాళ్ళ పర్సనల్గా అసలు ఎప్పుడు తెలియదు. నేనేమొకటే అనుకున్నానంటే, నేను కనుక మంచి జడ్జీల్ని నేను ఎన్నుకోగలిగితే, ఎవ్వరి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఏ రాజకీయ నాయకుడి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, నేను నేనుగా నేను ఒక్కడిని, నాతో పాటు మా ఎండీ గారు, నాతో పాటు మా జనరల్ మేనేజరు సాయి గారు, వీళ్ళని అడిగి నేను తెప్పించుకున్నా. అన్నా బా ఈ తెలుగులో ఆంధ్రదేశంలో బెస్ట్ జడ్జెస్ బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా అంటే, నా ముందు ఇంత సాయి గారు ఇంత ఇంత పెద్ద నెట్లో ఉన్న మ్యాటర్ పెట్టాడు. నెట్లో డెబ్బై ఎనభై తొంభై మంది అంతమంది ఉన్నారు. నేను ఒక్కొక్కరు చదువుకుంటా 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 ఆయన కూర్చోబెట్టుకొని, ఈయన ఎవరన్నా ఈయన ఎవరన్నా ఈయన ఎవరన్నా, ఈయనేమో నాగార్జున యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్ అన్న, మళ్ళీ ఇంకో చోట ఏమో బాబీ వర్ధన్ గారు, బాబీ వర్ధన్ గారు అంటే ఎవరు నిజంగా నా ప్రామిస్గా బాబీ వర్ధన్ గారు తెలియదు, అప్పా చూసారు తెలియదు. ఈ ఉన్నప్పుడు ఇరవై ఏడు మంది నాకు తెలియదు అన్న, ఇరవై ఏడు మంది నేను ఎప్పుడు చూడలా. అంటే అన్నీ చూసుకున్న తర్వాత వీళ్ళు ఇందులోనే వాళ్ళ స్టఫ్, వాళ్ళ నిజాయితీ, వాళ్ళ సిన్సియారిటీ నాకు కనపడ్డాయి. పైగా నేను ఫోన్ చేసిన తర్వాత ఎవరు టప టపమని ఒప్పుకోరా, ఈ నంది అవార్డులా రావాలా అంటే అంతమంది పాత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా నందులకి. అందుకని వీళ్ళని నందులు హెచ్చరించి ఉంటాయి, ఇలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ నంది అవార్డులకి మీరు వెళ్ళకండి, మీ వాల్యూ పోయిద్ది అనుకుంటారేమో భయపడి, కాదన్నా ఈసారి మిమ్మల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయరు, నేను ఒక్కనే ఇక్కడ, నేనే రాజు నేనే మంత్రి, అందుకు దయచేసి మీరు రాండి అన్నా. మేము ఇంత కూడా ఎవరన్నా మీకు ఫోన్ చేసి మాకివ్వు అన్నారంటే నన్ను చెప్పుతా కొట్టండి, నేను అవన్నీ లేకుండా చేసుకుంటా, సీఎం గారిని మాకు భరోసా ఇచ్చాడు అనగానే వాళ్ళు కూడా ఈ పోసాని నిజంగా చెప్పాడు కాబట్టి మనం వెళ్ళొచ్చు, మనం మనస్సాక్షిగా ఎవరు అర్హులో వాళ్ళకే మనం ఈ అవార్డు ఇవ్వచ్చు అని వాళ్ళు వస్తాం మురళి, వస్తాం మురళి, వస్తాం మురళి అని ఇరవై ఏడు మంది నాకు భరోసా ఇచ్చారన్న. వాళ్ళ ఇందులో చాలామంది పనులు ఉన్న వాళ్ళు, అర్జెంటుగా వేరే చోటకి వెళ్ళినాళ్ళు, అయినా అందరినీ బతిలాడుకొని అందరినీ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అన్ని పనులు మానేసి దీనికి వచ్చి ఇప్పుడు ఈ అంతా ఒకటైపోయి దీనికి వాళ్ళ గురించి అవగాహన మాట్లాడుకొని ఈ డయాస్ మీదకి వచ్చి ఇది అవార్డు ఈ రెండు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అవి అవి అవ్వకుండా ఒక ఐదు నిమిషాల్లోపే పక్క వాళ్ళు నాకు చెప్పారు, సాటి వేరే వాళ్ళు జర్నలిస్టులు చెప్పారు, వేరే వాళ్ళు చెప్పారు, ఈ జడ్జీలు చేసిన రెండు బెస్ట్ బెస్ట్ బెస్ట్గా ఉన్నాయి అని అంటుంటే నాకు చాలా గౌరవంగా ఉందన్న. నాకు గౌరవంగా ఉంది, నాకు సంతోషంగా ఉంది, నాకు భరోసాగా ఉంది. ఈ ఇలాంటి జడ్జీలు దొరికితే ఏ నంది పక్కకి పారిపోదు, ఎవరి కౌంటర్లోకి వెళ్ళదు, ఏ రాజకీయ నాయకుడి ఇన్ఫ్లుయెన్స్తో పక్క దూరిపోదు. వీళ్ళ మనసుల్లోంచి, వీళ్ళ గుండెల్లోంచి, వీళ్ళ కళ్ళల్లోంచి, వీళ్ళ నిజాయితీలోంచి వచ్చే నంది ఎవరైతే ఉన్న ఆర్టిస్టులు అర్హుడుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి. ఆ నమ్మకంతో వీళ్ళని ఎప్పుడు ఎంతకాలం ఉంటానో ఇక్కడ ఈ ఈ పోస్టు నాకు తెలియదు, కానీ ఉన్నంతకాలం వీళ్ళు కాళ్ళు పట్టుకొని ఏదో నేను లాగేసుకుంటా, మళ్ళీ అవార్డుకు మీరే రండి అని బతిలాడుకుంటా. అంత గొప్ప జడ్జీలు నాకు దొరికారు. చాలా సంతోషంగా ఉందన్న.
ఫైనల్గా ఫైనల్గా ఇప్పుడు ఒకవైపు నుంచి.
నేను అనుకుంటున్నాను ఇదేంటి పవన్ కళ్యాణ్ నాటక సంస్థ పెట్టి నంది అవార్డు కోసం వస్తున్నాడా అనుకుంటున్నా. అట్ట అనుకున్నా మీ క్వశ్చను దుర్మార్గుడా ఆ క్వశ్చనా చెప్పను.